అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాదితో చైత్రమాసం ప్రారంభం సందర్భంగా చైత్రమాసంలో గల విశిష్టతలు, ప్రాముఖ్యతలు, ఎంతో ముఖ్యమైన వ్రతాలు గురించి తెలుసుకుందాము. ఋతూనాం కుసుమాకురం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. చైత్రమాసం అనగానే మనకు ఉగాది, శ్రీరామనవమి గుర్తుకొస్తాయి. అంతేకాకుండా దశావతారాల్లో మొదటిది అయిన మత్స్యావతారం, యజ్ఞ వరాహమూర్తి జయంతి, సౌభాగ్య గౌరీ వ్రతం వంటి విశిష్టమైన రోజులెన్నో ఈ మాసంలోనే ఉన్నాయి. అలా చైత్ర మాసం సంవత్సరానికి మొదటి నెలగా మాత్రమే కాక అనేక ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన మాసం కూడా. అంత విశిష్టత, అంత మహిమాన్విత కలిగిన చైత్రమాసంలో దాగి ఉన్న విశేషాలేంటో తెలుసుకుందాము. ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రంతో కూడి ఉంటారు. సూర్యుడు కూడా మొదటి రాశి అయిన మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. చైత్ర శుద్ధ పాడ్యమి ప్రకృతి చిగురించే వసంతకాలాన్ని ఉత్సాహంగా స్వాగతించే పండుగ ఉగాది. చెట్లు చేమలే కాదు, పశుపక్షాదులు కూడా వసంత గమనాన్ని స్వాగతిస్తూ ఉంటాయి. ఏడాదికి యుగము అనే పేరు కూడా ఉంది. అందుకే ఉగాది ఉగాది అయింది. చాంద్రమానాన్ని అనుసరించే వారే కాక సౌరమానాన్ని అనుసరించే కొంతమంది కూడా ఈ రోజు నుంచి సంవత్సరాదిని జరుపుకుంటారు. చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది నుండి చైత్ర శుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులను జరుపుకుంటారు. వీటినే గర్భ నవరాత్రులు లేదా లలిత నవరాత్రులు అని కూడా అంటారు. మనం సంవత్సరంలో 3 సార్లు నవరాత్రులు జరుపుకుంటాము. మొదటిది చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండవది భాద్రపద మాసంలో వచ్చే గణపతి నవరాత్రులు, మూడవది ఆశ్వేజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు. సంవత్సరంలో మొదటిగా వచ్చే వసంత నవరాత్రుల్ని ప్రజలంతా ఎంతో ఆనంద ఉత్సాహాలతో జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో లలితాదేవిని ముఖ్యంగా ఆరాధిస్తారు. అంతేకాకుండా ఈ 9 రోజులు రామాయణాన్ని పారాయణం చేసి నవరాత్రుల చివరి రోజైన నవమి రోజు సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా చేసి చూసి తరిస్తారు. రామాయణానికి ఈ వసంత నవరాత్రులకి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. రామాయణంలోని ఎన్నో ముఖ్య ఘట్టాలు ఈ 9 రోజుల్లో జరిగాయి. రాముడు జన్మించినది మొదలు వనవాసానికి వెళ్ళటం, దశరథుని మరణం, సీతా అపహరణం, రావణుని సంహారానంతరం సీతారాములు అయోధ్య నగరానికి చేరటం, శ్రీరామ పట్టాభిషేకం వంటివి ఎన్నో ముఖ్యమైన సంఘటనలు ఈ చైత్ర మాసంలోనే జరిగాయి. అందుకే ఈ 9 రోజులు శ్రీరాముడికి ఎంతో ప్రత్యేకమైన రోజు.
చైత్ర శుద్ధ విదియనాడు బాలచంద్రుణ్ణి బాలేందు వ్రతం అని పూజిస్తారు. చంద్రునికో నూలుపోగు అని విదయనాటి బాలచంద్రునికి కొత్త నూలుపోగు అని సమర్పిస్తారు. చంద్రుడు జ్ఞానప్రదాత, ఆయనకి నూలుపోగు సమర్పించి మనకి జ్ఞానాన్నివ్వమని కోరుతాము. చైత్ర శుద్ధ తదియనాడు డోలా గౌరి వ్రతం అంటే సౌభాగ్య గౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. సౌభాగ్య శయన వ్రతం. ఈ రోజున పార్వతీ పరమేశ్వరును దవనంతో పూజించి డోలోత్సవం నిర్వహిస్తారు. చవితితో కూడిన తదియ రోజున ఈ ఉత్సవం చేస్తారు. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందడం కోసం తపస్సు చేసినప్పుడు చైత్ర శుద్ధ తదియనాడు ఈ తపస్సు ఫలించిందని, సీతాదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లు మన పురాణ గాథ. సౌభాగ్యాన్ని, పుత్ర పౌత్రాదులను, భోగ భాగ్యాలను ప్రసాదించే ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తారు. ఈరోజు మత్స్య జయంతి కూడా. శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారాన్నెత్తి సోమకుణ్ణి వధించి వేదాలను రక్షించిన రోజు. చైత్ర శుద్ధ పంచమి రోజున లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు మరియు నాగులను కూడా ఈరోజు ఎంతో ప్రత్యేకంగా పూజిస్తారు. అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, శంఖ, కులిక, పద్మ, మహాపద్మ అనే మహానాగులను పూజించి పాలు, నెయ్యి నివేదిస్తారు. అశ్వములను కూడా ఈరోజు పూజించాలని చెబుతారు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో హయగ్రీవ అవతారం కూడా ఒకటి. ఈరోజు శ్రీరామ రాజోత్సవం అనగా రాముల వారి పట్టాభిషేకం జరిగిన రోజు. ఇలా ఎంతో ప్రత్యేకమైన ఈ చైత్రమాసంలో ఈ 9 రోజులు వీలైతే శ్రీరామునికి పట్టాభిషేకం చేయిస్తే ఎంతో శుభదాయకమని చెప్తారు. ఒకవేళ చేయలేకపోయిన వారు శ్రీ రామాయణంలో రామ పట్టాభిషేకం ఘట్టము పారాయణం చేయడం కూడా మహాపుణ్యాన్ని కలిగిస్తుందని చెబుతారు. చైత్ర శుద్ధ అష్టమి రోజున భవానీదేవి ఆవిర్భవించిన రోజు మరియు అశోకాష్టమి అని కూడా అంటారు. ఈరోజు భవానీ మాతను పూజిస్తారు. స్త్రీలు అమ్మవారికి అశోక పుష్పాలతో పూజించి అశోక వృక్షం చిగురుని గర్భశోకం కలగదని శాస్త్రవచనం. చైత్ర శుద్ధ నవమి రోజున శ్రీరామనవమిని శ్రీ మహావిష్ణువు తన పూర్ణావతారమైన శ్రీరామునిగా అవతరించిన రోజు. ఈ రోజు ఊరూరా వాడవాడలా శ్రీ సీతారాముల కళ్యాణం చేస్తారు. నూతన సంవత్సరంలో సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాతే ప్రజలు తమ ఇంట వివాహాది శుభకార్యాలు తలపెడతారు. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు జన్మించిన సంవత్సరం విలంబినామ సంవత్సరం. చైత్ర శుద్ధ ఏకాదశి వరూధిని ఏకాదశి అని అంటారు. దీన్నే కామద ఏకాదశి అని కూడా అంటారు.
చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున స్త్రీలు చిత్రవర్ణాలు గల అంటే రకరకాల రంగులు గల వస్త్రాలను దానం చేయాలని చెప్తారు. ఇలా చేయడం ద్వారా సౌభాగ్యం కలుగుతుందని ఈరోజు చిత్రగుప్తుని వ్రతం కూడా చేసే ఆనవాయితీ ఉంది. ఉత్తర భారతదేశంలో హనుమత్ జయంతిని కూడా జరుపుకుంటారు. చైత్ర బహుళ త్రయోదశి రోజున యజ్ఞ వారాహ జయంతిని జరుపుతారు. సృష్టి ఆదిలో భూమిని సుప్రతిష్టం చేయడానికి యజ్ఞ వరాహమూర్తి అవతరించిన రోజు. ఇలా మాసమంతా ఎన్నో విశిష్టతలు, ఎన్నో ప్రాధాన్యతలు కలిగిన మాసం చైత్రమాసం. ఈ మాసంలో జ్ఞాన సముపార్జన చేయమని సూచిస్తారు పెద్దలు. మనమంతా కూడా ఉత్సాహంతో ఉగాదిని జరుపుకుని రామాయణ సారాన్ని గ్రహించి రామాయణాన్ని చదివి శ్రీ రామాయణంలోని శ్రీ రాముల వారి పట్టాభిషేకాన్ని విని తరిద్దాము. శక్తి ఉన్నవాళ్ళు సీతారాముల కళ్యాణం జరిపించడానికి ప్రయత్నిద్దాము. లేనిచో సీతారాముల కళ్యాణం చూసి అన్న తరించాలని చెబుతారు. కనుక ఎంతో విశిష్టకరమైన, ఎంతో మహిమాన్వితమైన ఈ చైత్రమాసంలోని వ్రతాలు, పూజలు, నవరాత్రులు మన వీలును బట్టి జరుపుకొని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాము. జై శ్రీరామ, గోవింద హరి గోవింద, ఓం నమో నారాయణ.